ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మీకు కనిపించింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో దైవ సంకల్పం ఇప్పుడు పనిచేయడం మొదలైంది అన్న స్పష్టమైన సంకేతం. ఈ రాశివారు మీరు బయట నవ్వినా లోపల ఎన్నో బాధలు మోస్తూ వచ్చారు. నమ్మిన వాళ్ళ మోసం, నిశ్శబ్దంగా భరించిన అవమానాలు, ఎవరికి చెప్పుకోలేని కన్నీళ్ళు, ఇవన్నీ దేవుడు గమనించలేదనుకుంటున్నారా? లేదు, ప్రతి క్షణం ఆయన చూస్తూనే ఉన్నాడు. ఈ రోజు నుంచి వెంకటేశ్వర స్వామి శక్తి మీ జీవితంలో నేరుగా పనిచేయబోతుంది. ఇది సాధారణమైన జ్యోతిష్య వీడియో కాదు. ఇది మీ జీవితానికి మలుపు తీసుకొచ్చే సందేశం. ఈ వీడియోని మీరు చూస్తున్న సమయానికి దయచేసి ఎలాంటి అడావుడి లేని చోట కూర్చోండి. మనసును ప్రశాంతంగా పెట్టుకోండి. ఎందుకు అంటే ఇక్కడ చెప్పబోయే విషయాలు మీ జీవితం మొత్తం ఎలా ఉండబోతుంది సూటిగా చెప్పబోతున్నాయి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మధ్యలో ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకు అంటే మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే ఒక వ్యక్తి చెప్పబోయే ఒక మాట మీ జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేస్తుంది. ఆ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వస్తున్నాడు, ఏం చెప్పబోతున్నాడు, ఆ మాట మీ అదృష్టాన్ని ఎలా మొదలు పెట్టబోతుంది, ఈ వీడియో చివరిలో పూర్తిగా వెల్లడిస్తాను. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే మీరు ఇప్పటికే ఒక దైవ రక్షణ వలయంలోకి వచ్చేశారు. ఇది 100% జ్యోతిష అంచనా. ఎంతోమంది నిపుణుల నుంచి లోతైన పరిశీలనతో స్వీకరించిన సమాధానం. మీరు ఇప్పటికీ మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన సమాచారాన్ని ఇంకెంతో మందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మరొక రాశివారి వ్యక్తులకు జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు ఎప్పుడు మీరు మిస్ అవ్వరు. మరోసారి గుర్తు చేస్తున్నాను, దయచేసి ఈ వీడియోను స్కిప్ చేయొద్దు. చివరిలో చెప్పే విషయాలు మీ జీవితానికి కీలకమైనవి, మీ భవిష్యత్తును నిర్ణయించే అంశాలు. ఇప్పుడు పూర్తిగా శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితంలో అదృష్టం మొదలయ్యే క్షణం ఇప్పుడే మొదలవుతుంది. ఈ రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు జరిగిన అసలైన నిజం. ఈ రాశివారు బయటకు చాలా సాధారణంగా కనిపిస్తారు, కానీ వారి మనసులో జరుగుతున్న పోరాటం ఎవరికి కూడా అర్థం కాదు. చిన్నప్పటి నుంచే బాధ్యతలు, కష్టాలు, ఒత్తిళ్ళు వీరి మీద పడుతూనే వచ్చాయి. ఇతర రాశి వాళ్ళలాగా స్వేచ్ఛగా నవ్వుతూ నిర్లక్ష్యంగా జీవించే అవకాశం వీరికి చాలా తక్కువగా లభించింది. మీరు ఎవరికైనా సహాయం చేయడంలో వెనకాడలేదు. మీ దగ్గర లేకపోయినా ఉన్నట్టుగా చూపించి మరీ ఇచ్చారు. కానీ మీరు కష్టంలో ఉన్నప్పుడు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరిగా దూరమయ్యారు. దీనికి కారణం మీలోని అమాయకత్వం కాదు, మీ మీద పనిచేసిన దృష్టి దోషం, మాట దోషం.
ఈ రాశివారు ఎక్కువగా నిశ్శబ్దంగా బాధపడతారు. బయటకి చెప్పరు, లోపలే మగ్గిపోతారు. ఇదే మీ జీవితాన్ని చాలాసార్లు వెనక్కి లాగింది. మీరు ఏడ్చిన రాత్రులు, దేవుణ్ణి అడిగిన ప్రశ్నలు, ఎవరికి చెప్పలేని మనోవేదనలు, ఇవన్నీ మీ కర్మలుగా అనిపించాయి. కానీ అసలు నిజమేమిటి అంటే మీరు శిక్ష అనుభవించలేదు, మీరు పరీక్షలో ఉన్నారు. ఆ పరీక్ష కాలం ఇప్పుడు ముగింపు దశకు చేరింది. మీరు ఇప్పటి వరకు ఓపిక పట్టిన ప్రతి క్షణం, భరించిన ప్రతి మాట, మింగిన ప్రతి అవమానం ఇప్పుడు ఫలితంగా మారబోతుంది. మీ జీవితంలో ఎందుకు అన్ని ఆలస్యంగా జరుగుతున్నాయో ఇప్పుడు అర్థమవుతుంది. దేవుడు మీకోసం పెద్ద మార్పును దాచిపెట్టాడు. చిన్న సంతోషాలతో మిమ్మల్ని తృప్తిపరచలేదు. మీ జీవితాన్ని ఒక స్థాయిలో నిలబెట్టాలనుకున్నాడు. అందుకే ఇంతకాలం ఆపాడు. ఇప్పటి వరకు మీరు ఒంటరిగా అనిపించిన ప్రతి క్షణం కూడా నిజానికి మీరు ఒంటరిగా లేరు. ఒక శక్తి మీ చుట్టూ నిశ్శబ్దంగా కాపలా కాస్తూ వచ్చింది. ఆ శక్తి ఇప్పుడు పూర్తిగా క్రియాశీలమవుతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఎవరు, ఎందుకు తిరుగుతుంది? ఇటీవల మీ ఇంట్లో వింత అనుభవాలు జరుగుతున్నాయని మీరు గమనించి ఉండవచ్చు. అకారంగా మనస్సు బరువుగా అనిపించడం, లేదా ఒక్కసారిగా ప్రశాంతత రావడం, రాత్రిపూట కలలు బలంగా గుర్తుండిపోవటం, ఏదో చెప్పలేని అనుభూతి, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. మీ ఇంట్లో తిరుగుతున్న శక్తి చెడు శక్తి కాదు, అది రక్షణ శక్తి. మీరు అనుభవించిన బాధలకి, అన్యాయాలకి ప్రతిఫలంగా ఏర్పడిన దైవ కవచం అది. మీ కుటుంబంలో ఎవరో ఒకరు గతంలో చేసిన పుణ్యకార్యం వలన ఈ శక్తి మీ ఇంటికి వచ్చింది. ఈ శక్తి ఎందుకు తిరుగుతుంది అంటే మీ జీవితంలో జరగబోయే మార్పుకు ముందు ఇంటిని శుద్ధి చేయడం కోసం, నెగిటివ్ శక్తులను బయటకు పంపించడం కోసం, మీ ఇంట్లో ఉన్న మాట దోషం, కన్ను దోషం, ఆలోచన భారాన్ని తొలగించడానికి ఈ శక్తి పనిచేస్తుంది. కొన్నిసార్లు మీరు అనుకోకుండా దీపం వైపు చూస్తూ ఉండిపోతారు, లేదా దేవుడి ఫోటో దగ్గర కాసేపు నిలబడతారు. ఇది మీ అలవాటు కాదు. ఈ శక్తి మిమ్మల్ని ఆ వైపు నడిపిస్తుంది. మీలో ఉన్న భయాన్ని తొలగించి నమ్మకాన్ని పెంచుతుంది. ఈ శక్తి తిరుగుతున్న సమయంలో ఇంట్లో గొడవలు తగ్గుతాయి, లేదా ఒక సమస్య చర్చ లేకుండానే పరిష్కారం అవుతుంది. ఇవన్నీ సంకేతాలే. పెద్ద మార్పు ముందు ఇలాంటి నిశ్శబ్ద పరిణామాలు జరుగుతాయి. ఈ శక్తి ఎందుకు ఇప్పుడు వచ్చింది అంటే మీ జీవితంలో అదృష్టం మొదలయ్యే సమయం దగ్గర పడింది. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ప్రతి దానికి సమాధానం ఇవ్వడానికి శక్తి వచ్చిందని చెప్పొచ్చు. ఎం అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా జరిగే కీలక మార్పు. మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి పేరు లేదా సంబంధం ఎం అక్షరంతో మొదలవుతుంది. ఈ విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వ్యక్తి మీకు అనుకున్నవాడు కావచ్చు, లేదా మీరు అస్సలు ఊహించని వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం అనుకోకుండా జరగదు. ఒక అవసరం, ఒక సమస్య లేదా ఒక పరిచయం రూపంలో వస్తాడు.
మొదట ఈ వ్యక్తి రావడం మీకు సాధారణంగా అనిపిస్తుంది. కానీ అతడు చెప్పే మాట, చేసే సూచన మీ జీవితాన్ని మరో దిశకు తిప్పుతుంది. ఈ వ్యక్తి ద్వారా మీరు ఒక విషయం తెలుసుకుంటారు. మీరు ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాల్లో తప్పు లేదని, మీరు చేసిన త్యాగాలు వృధా కాలేదని, మీలో ఉన్న శక్తిని మీరు తక్కువ అంచనా వేసుకున్నారని. ఈ వ్యక్తి ద్వారా ఒక అవకాశం వస్తుంది. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, డబ్బుతో సంబంధం ఉన్న విషయం కావచ్చు, లేదా మీ జీవితాన్ని స్థిరపరిచే సంబంధం కావచ్చు. ముఖ్యంగా ఈ అవకాశం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నది. M అక్షరం ఉన్న ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక కలుపు మాత్రమే తెలుస్తాడు. లోపలి అడుగు పెట్టడం మీ చేతిలో ఉంటుంది. కానీ మీరు ఆ అడుగు వేస్తే వెనక్కి చూసే అవకాశం ఉండదు. ఈ వ్యక్తి వచ్చాక మీ మనసులో ఉన్న సందేహాలు తగ్గుతాయి, భయం తగ్గుతుంది, ఒక నమ్మకం పుడుతుంది. అదే మీ జీవితాన్ని మార్చే మూలం. మూడు అతిపెద్ద శుభవార్తలు మీ జీవితంలోకి ఎలా ప్రవేశిస్తాయి? మొదటి శుభవార్త ఆర్థిక విషయానికి సంబంధించినది. మీరు ఎంత ప్రయత్నం చేసినా కుదరకపోయిన డబ్బు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అప్పులు తగ్గుతాయి లేదా ఒక పెద్ద ఆదాయ మార్గం తెరుచుకుంటుంది. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ మొదలు ఈ సమయంలోనే పడుతుంది. రెండవ శుభవార్త కుటుంబానికి సంబంధించింది. ఇంట్లో ఒక మంచి విషయం జరుగుతుంది. పెళ్ళి, శుభకార్యం లేదా కుటుంబ సభ్యుల మధ్య చాలా కాలంగా దూరం తొలగిపోతుంది ఉన్నది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఇంట్లో ఉన్న ముఖ్యమైన వ్యక్తిగా మారుతారు. మూడో శుభవార్త మీ గౌరవానికి సంబంధించింది. నీ గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళే మీ గొప్పతనాన్ని గుర్తిస్తారు. మీ పేరు ఒక మంచి సందర్భంలో వినిపిస్తుంది. ఇది మీకు అంతర్గతంగా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ మూడు శుభవార్తలు ఒకేసారి రావు, ఒక్కొక్కటిగా వస్తాయి. కానీ మూడు కూడా వచ్చేసరికి మీ జీవితం పూర్తిగా మారిపోయిందని మీరు అర్థం చేసుకుంటారు. ఈ శుభవార్తలు రావడానికి మీరేమీ ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పటి వరకు నిజాయితీగా జీవించారు, అదే మీ బలం. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి చెప్పే ఒక్క మాట జీవితం ఎలా మారుస్తుంది. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి అడుగు పెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రాకముందే మీ మనసులో ఏదో అలజడి ఉంటుంది. ఎందుకు వస్తున్నాడు, ఏం చెప్పబోతున్నాడు అని ఆలోచనలు వస్తాయి. ఈ వ్యక్తి మీకు ఒక విషయం చెప్తాడు. అది చిన్న మాటలా అనిపించవచ్చు, కానీ ఆ మాట మీలో నిద్రిస్తున్న ధైర్యాన్ని లేపుతుంది. మీరు ఇప్పటి వరకు భయపడి చేయని పని చేయాలనే ఆలోచన తెస్తుంది. ఈ మాట విన్న తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయమే మీ జీవితంలో మలుపు. మీరు ఇంతకాలం ఆగి ఉన్న కారణం కూడా అప్పుడు అర్థమవుతుంది. ఈ వ్యక్తి వచ్చి వెళ్ళిపోయాక మీ ఇంట్లో వాతావరణం మారిపోతుంది. కారంగా ఉన్న మనసు తేలిక పడుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఈ సంఘటన తర్వాత మీరు మీ జీవితాన్ని మీ చేతిలోకి తీసుకుంటారు. ఇతరుల కోసం జీవించిన జీవితం నుంచి బయటకు వచ్చి మీకోసం జీవించడం మొదలు పెడతారు. అదే మీ అదృష్టానికి ప్రారంభం. 2025 డిసెంబర్ 17 మొదటి సంకేతం. డిసెంబర్ 17 అనే తేదీ ఈ రాశి వారి జీవితంలో చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున మీకు ఏదో ఒక రూపంలో సంకేతం అయితే వస్తుంది. అది ఫోన్ కాల్ కావచ్చు, అకస్మాత్తుగా ఎవరో గుర్తుకు రావడం కావచ్చు, లేదా ఒక మాట పదే పదే మీ చెవిలో పడడం కావచ్చు. మీరు దీన్ని చిన్న విషయంగా తీసుకోవద్దు. ఈరోజు మీ మనస్సును సాధారణ రోజులతో పోలిస్తే భిన్నంగా ఉంటుంది. ఏదో ఒక ఆలోచన మీలో పదే పదే తిరుగుతుంది. గతంలో మీరు వదిలేసిన ఒక అవకాశం లేదా మీరు తీసుకోలేకపోయిన ఒక నిర్ణయం మళ్ళీ గుర్తుకొస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఆ అంశం మళ్ళీ ప్రవేశించబోతుందని సంకేతం ఇది. డిసెంబర్ 17న మీరు కలలు ఎక్కువగా చూడవచ్చు. ఆ కలలు స్పష్టంగా గుర్తుండిపోతాయి. ఆ కలల్లో వచ్చే వ్యక్తులు, ప్రదేశాలు, మాటలు అన్నీ కూడా సంకేతాలే. ముఖ్యంగా ఒకే వ్యక్తి లేదా ఒకే పరిస్థితి కలల్లోకి పదే పదే కనిపిస్తే అది త్వరలోనే నిజ జీవితంలోనే ఎదురవుతుంది. ఈ రోజున మీలో భయం కన్నా కూడా ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే స్పష్టత రావడం మొదలవుతుంది. మీరు ఇంతకాలం అయోమయంలో ఉన్న విషయం ఒక్కసారిగా స్పష్టంగా కనబడుతుంది. అదే మొదటి మార్పు. ఈ రోజున ఎవరో ఒకరు మీతో మాట్లాడి అనుకోకుండా ఒక మాట చెప్తారు. ఆ మాట మీకు అంతగా గుర్తుండిపోతుంది. అది మీ జీవితంలోకి తీసుకునే ఒక కీలక నిర్ణయానికి పునాది అవుతుంది. డిసెంబర్ 18న మొదలయ్యే అంతర్గత మార్పు. డిసెంబర్ 18న మీలో లోపలి మార్పు మొదలవుతుంది. బయటకి పెద్దగా కనిపించదు, కానీ మీలో చాలా విషయాలు మారిపోతాయి. ముఖ్యంగా మీ భయాలు తొలగడం ప్రారంభమవుతుంది. ఇంతకాలం మీరు భయపడ్డ విషయాలు అంత భయంకరంగా అనిపించవు. ఈ రోజున మీరు మీ విలువను గుర్తించడం మొదలు పెడతారు. ఎవరో మిమ్మల్ని తక్కువగా మాట్లాడినా లేదా మీరు నిర్లక్ష్యం చేసినా మీరు అంతగా బాధపడరు. ఎందుకు అంటే మీలో ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకమే మీ బలంగా మారుతుంది. డిసెంబర్ 18న మీ ఆలోచనలో ఒక క్రమం ఏర్పడుతుంది. ఇంతకాలంగా గందరగోళంగా ఉన్న మనసు ఒక్కసారిగా ప్రశాంతంగా మారుతుంది. ఏ పని ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అనే స్పష్టత వస్తుంది. ఈ రోజున మీకు ఒక విషయం అర్థమవుతుంది. మీరు ఇంతకాలం అందరికీ నచ్చాలని ప్రయత్నం చేశారు, కానీ మీకు నచ్చేలా జీవించలేదు. ఈ ఆలోచన మీలో ఒక కొత్త మార్గాన్ని తెరుస్తుంది. ఈరోజు మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచించినా అది మీకు బాధ ఇవ్వదు. ఆ ఒంటరితనం మీకు శక్తినిస్తుంది. అదే మీకు అంతర్గత శక్తి మేలుకొనే సమయం. డిసెంబర్ 19న తెరుచుకునే అదృష్టం. డిసెంబర్ 19 ఈ రాశి వారి జీవితం అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు. ఈరోజు మీ ముందు ఒక అవకాశం వస్తుంది. అది పెద్దదిగా అనిపించకపోవచ్చు, కానీ దాని వెనకాల పెద్ద మార్పు దాగి ఉంటుంది. ఈరోజు ఎవరో ఒకరు మీకు ఒక సూచన ఇస్తారు. ఆ సూచనను మీరు నిర్లక్ష్యం చేయకపోతే అది మీ జీవితంలోనే పెద్ద మలుపు అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం లేదా డబ్బుతో సంబంధించిన విషయం ఈ రోజున ముందుకొస్తుంది. డిసెంబర్ 19న మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం తీసుకునే సమయంలో మీ మనస్సు భయపడిన లోపల నుంచి ఒక స్వరం ముందుకు నడిపిస్తుంది. అదే మీకు మార్గదర్శకం. ఈరోజు మీరు మీ అదృష్టాన్ని మీరే సృష్టించుకుంటారు. ఇంతకాలం దేవుడిని నమ్మి ఎదురు చూసిన మీరు ఇప్పుడు మీ మీద మీకే నమ్మకం పెరుగుతుంది. అదే నిజమైన అదృష్టం. ఈ రోజున మీరు ఎవరికైనా ఒక మాట చెప్తారు, లేదా ఎవరో మీకు ఒక మాట చెప్తారు. ఆ మాట మీ జీవితాన్ని దిశను నిర్ణయిస్తుంది. అందుకే ఈరోజు మాటలకు చాలా విలువ ఉంటుంది. డిసెంబర్ 19 మీకు దైవం చాలా స్పష్టంగా కనిపించే రోజు. డిసెంబర్ 19న ఈరోజు స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇంతకాలం జరిగిన ప్రతి కష్టం కూడా మీను ఇక్కడికి తీసుకురావడానికి జరిగిందని. ఆ రోజున మీకు దైవంపై నమ్మకం మరింత పెరుగుతుంది. ఈ రోజున మీ మనసులో ఒక తేలికపాటు ఉంటుంది. భారంగా అనిపించిన సమస్యలు అంత పెద్దగా అనిపించవు. ఎందుకు అంటే వాటికి పరిష్కారం కనిపించడం మొదలవుతుంది. డిసెంబర్ 19న మీకు ఒక శుభవార్త కూడా రావచ్చు. అది చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం పెద్దదిగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన విషయం ఈ రోజున ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు ఎవరికైనా సరే సహాయం చేస్తారు, లేదా ఎవరో మీకు సహాయం చేస్తారు. ఈ సహాయం మీ జీవితంలో కొత్త అనుబంధాన్ని తీసుకొస్తుంది. ఈ రోజున మీరు ఒక విషయం నిశ్చయించుకుంటారు. ఇక మీదట మీ జీవితంలో అనవసరమైనటువంటి బాధలను భరించబోమని. అదే మీ యొక్క కొత్త జీవితం మొదలు. ఈ రాశి వారి ప్రేమ సంబంధాలు, భావోద్వేగ మార్పు. ఈ రాశి వారికి ప్రేమలో చాలా లోతుగా ఉంటారు, కానీ బయటకు చూపించరు. లోపలే అన్ని దాచుకుంటారు. ఇదే వారి జీవితంలో చాలా సమస్యలకు కారణమైంది. ఇప్పటి వరకు మీరు ప్రేమలో ఇచ్చింది ఎక్కువ, పొందింది తక్కువ. మీరు అర్థం చేసుకున్నంతగా మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోలేదనే భావన మీలో ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీ జీవితంలోకి ఒక వ్యక్తి వస్తాడు, లేదా ఇప్పటికే ఉన్న వ్యక్తి ప్రవర్తన మారుతుంది. ఈ మార్పు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. మీరు కోరిన గౌరవం, ప్రేమ ఇప్పుడు లభించడం మొదలవుతుంది. ఈ సమయంలో మీరు మీ భావాలను స్పష్టంగా చెప్పడం నేర్చుకుంటారు. ఇంతకాలం మింగిన మాటలు ఇప్పుడు బయటకు వస్తాయి. అది గొడవకు కాదు, పరిష్కారానికి దారితీస్తుంది.
ఈ రాశి వారికి ఈ కాలం భావోద్వేగంగా చాలా కీలకంగా ఉంటుంది. మీరు ఎవరి కోసం జీవించాలో, ఎవరి కోసం జీవించకూడదో స్పష్టంగా అర్థమవుతుంది. అదే మీ మనశ్శాంతికి కారణమవుతుంది. ఈ రాశి వారికి వివాహ జీవితంలో జరిగే మార్పులు. ఈ రాశి వారికి వివాహ జీవితం చాలా సున్నితమైన అంశం. మీరు సంబంధాన్ని చాలా బాధ్యతను తీసుకుంటారు. మాటకు మాట, భావానికి భావం అన్నట్టుగా ఉంటారు. కానీ చాలాసార్లు మీ నిజాయితీకి తగిన స్పందన రాలేదు. దాంతో లోపల లోపల బాధ పెరిగింది. ఇప్పటి వరకు పెళ్లి కాలేదని బాధపడుతున్న వారికి ఈ కాలం ఒక మలుపు. పెళ్లి ఆలస్యం కావడానికి కారణం గ్రహదోషం కంటే పరిస్థితులే ఎక్కువగా ప్రభావితం చేశాయి. ఇప్పుడు ఆ పరిస్థితులు క్రమంగా మారుతున్నాయి. మీరు ఊహించని మార్గంలో, ఊహించని వ్యక్తి ద్వారా వివాహ సంబంధం కుదిరే అవకాశాలున్నాయి. ఇప్పటికే వివాహమైన ఈ రాశి వారికి ఈ కాలం పరీక్షల కాలం ముగిసిన సమయం. ఇంతకాలం చిన్న చిన్న విషయాల వలన వచ్చిన అపార్థాలు ఇప్పుడు తొలగిపోతాయి. మీరు మీ మనసులో ఉన్న మాటలను చెప్పే ధైర్యం పొందుతారు. అలాగే మీ భాగస్వామి కూడా మీ భావాలను అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఈ సమయంలో మీరు ఒక విషయం తెలుసుకుంటారు. సంబంధాలను నిలబెట్టుకోవడానికి నిశ్శబ్దంగా భరించడం కాదు, నిజాన్ని చెప్పడం అవసరమని. ఈ మార్పు మీ వివాహ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. ఈ రాశివారి వివాహ జీవితం ఇకపై బాధతో కాకుండా అవగాహనతో ముందుకు సాగుతుంది. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ ఈ కాలం నుంచి మార్పు మొదలవుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో ఎదురయ్యే కీలక పరిణామాలు. ఈ రాశివారు పని విషయంలో చాలా క్రమశిక్షణతో ఉంటారు. మీరు చేసే పని చిన్నదైనా దానిలో నాణ్యత ఉంటుంది. కానీ చాలాసార్లు మీ కష్టానికి తగిన గుర్తింపు రాలేదు. ఇతరులు మీ శ్రమను వాడుకొని ముందుకు వెళ్ళిన సందర్భాలున్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు లేదా కొత్త అవకాశాలు రావచ్చు. మొదట ఇది అదనపు భారంలాగా అనిపించిన దీని వెనక మీ ఎదుగుదల దాగి ఉంది. మీరు భయపడకుండా ముందుకు వెళ్ళాలి. ఉద్యోగ మార్పు కోరుకునే వారికి ఈ కాలం చాలా ముఖ్యమైనది. మీరు కోరుకున్న స్థాయికి వెంటనే చేరకపోయినా ఆ దిశగా తీసుకెళ్లే మార్గం తెరుచుకుంటుంది. ఒక ఇంటర్వ్యూ, ఒక పరిచయం లేదా ఒక సూచన మీకు కీలకంగా మారుతుంది. వ్యాపారంలో ఉన్న ఈ రాశి వారికి ఈ కాలం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. కానీ కొత్త ఆలోచనలు వదిలేయకండి. మీకు నమ్మకం ఉన్న రంగంలో అడుగు పెడితే నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుతారు. ఈ సమయంలో మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇతరుల సలహా వినడం తప్పు కాదు, కానీ మీ అంతర్గత స్వరాన్ని విస్మరించకూడదు అని. శత్రువులు, ద్రోహాలు నిజం బయటపడేసే సమయం. ఈ రాశివారు చాలాసార్లు ఎవరి మీద కూడా అనుమానం వింటారు. అందుకే మీ జీవితంలో కొన్ని ద్రోహాలు జరిగాయి.
మీకు దగ్గరగా ఉన్న వాళ్ళే మీ వెనక మీ గురించి తప్పుగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు మౌనంగా ఉండిపోయారు. గొడవలు వద్దని, ప్రశాంతత కావాలని అనుకున్నారు. కానీ ఈ మౌనం కొంతమందికి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఇప్పుడు ఈ కాలంలో నిజాలు ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఎవరు మీకు నిజమైన వారు, ఎవరు కేవలం ఉపయోగం కోసం దగ్గర అయ్యారో మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది మీకు కొంత బాధ కలిగించిన దీర్ఘకాలంలోనే ఇది మీకు మేలు చేస్తుంది. శత్రువులు మీకు నష్టం చేయాలనుకున్న వారి ప్రయత్నాలు విఫలమవుతాయి. ఎందుకు అంటే మీ మీద ఉన్న నెగిటివ్ శక్తి క్రమంగా తొలగిపోతుంది. మీరు చేసిన మంచే ఇప్పుడు మీకు రక్షణగా మారుతుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం నేర్చుకుంటారు. ప్రతి ఒక్కరికి మీ జీవితంలోని చోటు ఇవ్వాల్సిన అవసరం లేదని. ఈ అవగాహన మీకు శక్తినిస్తుంది. ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు సంకేతాలు. ఈ రాశివారు ఆరోగ్యాన్ని ఎక్కువగా నిర్లక్ష్యం చేస్తారు. పని, బాధ్యతలు, కుటుంబం అన్నీ ముందుగా పెట్టి తమ ఆరోగ్యాన్ని చివరికి వదిలేస్తారు. దాంతో చిన్న సమస్యలు కూడా పెద్దవిగా మారిన సందర్భాలున్నాయి. ఈ సమయంలో శరీరం మీకు సంకేతాలు ఇస్తుంది. అలసట, నిద్రలేమి, తలనొప్పి లేదా జీర్ణ సమస్యలు రావచ్చు. ఇవి భయపడాల్సినవి కాదు, కానీ నిర్లక్ష్యం చేయకూడదు. మీ ఆలోచనల భారమే మీ ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. మీరు అనవసరంగా ప్రతిదీ లోపల దాచుకుంటారు. ఆ ఒత్తిడి ఇప్పుడు బయటపడుతుంది. అందుకే మనసుకు విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. ఈ సమయంలో చిన్న మార్పులు పెద్ద ఫలితాలను ఇస్తాయి. సమయానికి భోజనం, నిద్ర, కొంత నడక, కొంత ఒంటరి సమయం ఇది మీకు చాలా మేలు చేస్తాయి. ఆరోగ్యం మెరుగుపడితేనే మిగతా రంగాలలో విజయం సాధించగలమని మీరు ఈ కాలంలో అర్థం చేసుకుంటారు. గత జన్మ పుణ్యం మరియు ఇప్పటి జీవితం మధ్య ఉన్న సంబంధం. ఈ రాశి వారి జీవితంలో చాలా విషయాలు ఆలస్యంగా జరుగుతాయి. దీనికి కారణం ఈ జన్మలో చేసిన తప్పులు కాదు, గత జన్మలో చేసిన కొన్ని పుణ్యకార్యాల ఫలితం ఇది. మీరు గత జన్మలో ఎవరికో సహాయం చేసి ఉండవచ్చు, ఎవరికో దారి చూపించి ఉండవచ్చు. ఆ పుణ్యమే ఇప్పుడు మీ జీవితంలో రక్షణగా మారింది. మీరు పడిపోయిన ప్రతిసారి ఎవరో ఒకరు చేయూతనిచ్చారు. అది ఆ యాదృచ్ఛికం కాదు. ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు కూడా ఒక శుద్ధి ప్రక్రియ. మీ ఆత్మను బలంగా చేయడానికి ఇది అన్నీ జరిగాయి. ఇప్పుడు ఆ శుద్ధి ముగింపు దశకు వచ్చింది. ఈ కాలంలో మీరు ఆధ్యాత్మిక విషయాల వైపు ఆకర్షితులవుతారు. దేవుడు పేరు వినగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది మీ ఆత్మకు వచ్చిన సంకేతం. మీ జీవితంలోని ఇకపై జరిగే మార్పులు కేవలం భౌతికంగా మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా మీరు పై స్థాయికి తీసుకెళ్తాయి. అదే మీ జీవితానికి నిజమైన అర్థం.
ఈ వీడియో మీకు కనిపించడానికి ఉన్న అసలు కారణం, ఈ వీడియో మీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు. మీరు అనుకున్నట్టు ఇది కేవలం జ్యోతిష్య సమాచారం మాత్రమే కాదు. మీ జీవితంలోని ఒక దశ ముగిసిపోతూ మరో దశ మొదలవుతున్న సమయాలలో మీరున్నారు. ఆ దశ మార్పుకు ముందు మనిషికి ఒక సంకేతం తప్పకుండా వస్తుంది. కొంతమందికి అది కళ రూపంలో వస్తుంది, కొంతమందికి మాట రూపంలో వస్తుంది. మీకు ఈ వీడియో రూపంలో వచ్చింది. ఈ రాశివారు సాధారణంగా ప్రతిదీ కూడా తార్కికంగా ఆలోచిస్తారు. కానీ కొన్ని సందర్భాలలో తార్కికతకు అతీతంగా జరిగే విషయాలు కూడా ఉంటాయి. ఈ వీడియోను మీరు చూడటం మొదలుపెట్టిన క్షణం నుంచి మీలో ఏదో ఒక అలజడి మొదలై ఉంటుంది. ఇది భయం కాదు, ఇది మార్పుకు ముందు వచ్చే అంతర్గత స్పందన. మీరు ఈ మధ్యకాలంలో తరచూ ఒక ప్రశ్న మీరు మీరే వేసుకుంటారు, నా జీవితాన్ని ఇలాగే ఉంటుందా లేదా ఇంకేదైనా మార్పు వస్తుందా అని. అదే ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ఈ సమాచారం మీ ముందుకు వచ్చింది. మీ ఆత్మ సిద్ధంగా ఉన్నప్పుడే ఇలాంటి విషయాలు మన జీవితంలోకి వస్తాయి. ఇది మీకు ఒక హెచ్చరిక కూడా కాదు, భయపెట్టే మాట కూడా కాదు. ఇది మీలో నమ్మకాన్ని మేలుకొల్పే సంకేతం. మీరు ఇప్పటి వరకు ఓపిక పట్టిన ప్రతి క్షణం వృధా కాలేదని చెప్పే ఆధారం. మీరు చేయాల్సిన ఒక్క ముఖ్యమైన నిర్ణయం. ఈ రాశివారు జీవితంలో చాలా నిర్ణయాలను ఇతరుల కోసం తీసుకున్నారు. కుటుంబం కోసం, సంబంధాల కోసం, సమాజం కోసం. కానీ తమ కోసం తీసుకున్న నిర్ణయాలు చాలా తక్కువ. ఇదే మీ జీవితంలో వచ్చిన ప్రధాన లోటు. ఇప్పుడు మీరు చేయాల్సిన ఒకే ఒక్క ముఖ్యమైన పని ఉంది. అదేమిటంటే మీ మనసు ఏం చెబుతుందో దాన్ని వినడం. ఇంతకాలం మీరు భయంతో వాయిదా వేసిన నిర్ణయం ఇప్పుడు మీ ముందు నిలబడి ఉంది. దాన్ని తీసుకొని ధైర్యం ఇప్పుడు మీకు రావాలి. ఈ నిర్ణయం డబ్బు, ఉద్యోగం, సంబంధం లేదా నివాసం విషయంలో ఏదైనా కావచ్చు. కానీ ఇది మీ భవిష్యత్తును నిర్ణయించే నిర్ణయం. మీరు ఈ నిర్ణయం తీసుకునే ముందు మీలో సందేహం రావచ్చు. కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక తేలికపాటు వస్తుంది. ఇది ఇతరులకు నచ్చుతుందా లేదా అనేది ఆలోచన ఇప్పుడు అవసరం లేదు. ఎందుకు అంటే మీరు ఇంతకాలం అందరికీ నచ్చేందుకు ప్రయత్నం చేసి నేను మీరు మర్చిపోయారు. ఇప్పుడు మీ జీవితానికి కేంద్ర బిందువు మీరు కావాలి. ఈ ఒక్క నిర్ణయం మీ జీవితాన్ని వెంటనే మార్చకపోయినా మీ జీవిత దిశను మాత్రం పూర్తిగా మార్చేస్తుంది. అదే మీ నిజమైన విజయం ప్రారంభం. దత్తాత్రేయ శక్తి మీ జీవితంలో ఎలా పనిచేస్తుంది? మీ కాలంలో ఈ రాశివారు దత్తాత్రేయ స్వామి వైపు అనుకోకుండా ఆకర్షితులవుతారు. ఎవరో దత్తాత్రేయ స్వామి పేరు చెప్పడం, ఒక ఫోటో కనిపించడం, ఒక మంత్రం చెవిలో పడడం ఇవన్నీ సాధారణంగా జరిగేవి కాదు. దత్తాత్రేయ స్వామి శక్తి మార్గదర్శక శక్తి. మీరు ఏ దారి ఎంచుకోవాలో అర్థం కాకపోయినప్పుడు దత్తాత్రేయ శక్తి మిమ్మల్ని సరైన దిశలో నడిపిస్తుంది.
మీరు గమనించకపోయినా కొన్ని సంఘటనలు మీకు అనుకూలంగా మలుపు తిరుగుతాయి. ఇప్పుడు మీ జీవితంలో జరుగుతున్న మార్పులు యాదృచ్ఛికం కాదు, అవి ఒక క్రమంలో జరుగుతున్నాయి. దత్తాత్రేయ శక్తి పనిచేస్తున్నప్పుడు మనిషి జీవితంలో అనవసరమైన వ్యక్తులు దూరం అవుతారు, అవసరమైన వ్యక్తులు దగ్గర అవుతారు. మీరు ఈ సమయంలో తీసుకున్న ప్రతి చిన్న నిర్ణయంలో కూడా ఒక అదృశ్య రక్షణ ఉంటుంది. మీరు తప్పు చేయబోతున్నప్పుడు ఏదో ఒక అడ్డంకి వస్తుంది. అదే దత్తాత్రేయ స్వామి కృప. ఈ శక్తి మీను భౌతికంగా మాత్రమే కాకుండా మానసికంగా కూడా బలంగా చేస్తుంది. మీరు భయపడిన విషయాలను ఎదుర్కొనే ధైర్యం మీలో పుడుతుంది. 100కి 100% జ్యోతిష అంచనాలు నిజమయ్యే కాలం. ఇప్పటి వరకు మీరు ఎన్నో జ్యోతిష్య మాటలు విని ఉండవచ్చు. కొన్ని నిజమయ్యాయి, కొన్ని కాలేదు. దాంతో జ్యోతిష్యంపై మీ నమ్మకం కొంత తగ్గి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీ జీవితంలోని కనిపిస్తున్న సంకేతాలు సాధారణమైనవి కావు. ఈ కాలంలో చెప్పబడుతున్న అంచనాలు చాలా లోతైన అధ్యయనం మీద ఆధారపడి ఉన్నాయి. మీ గ్రహస్థితులు, దశలు, అంతర్గత శక్తులు అన్నీ ఒకే దిశలో కలుగుతున్నాయి. అందుకే ఇప్పుడు చెప్పే విషయాలు కూడా ఒక్కొక్కటిగా నిజమవుతాయి. మీరు గమనిస్తే మీరు ఎదురు చూసిన కొన్ని విషయాలు ఇప్పుడు మీ దగ్గరికి రావడం మొదలయ్యాయి. మీరు ఏమీ చేయకపోయినా కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇదే జ్యోతిష్య ప్రభావం. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. జ్యోతిష్యం మీ భవిష్యత్తును నిర్ణయించదు, కానీ మీ సరైన దారిని చూపిస్తుంది. ఆ దారిలో నడవాలా లేదా అన్నది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు నిజాయితీగా జీవించినందుకే ఈ అంచనాలు మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఇది ప్రతి ఒక్కరికి జరగదు. ఈ రాశి వారి జీవితం పూర్తిగా మారే దశ. ఇప్పుడు మీరు నిలబడి ఉన్న స్థానం మీ జీవితంలో చాలా కీలకం. ఇప్పుడు నుంచి మీరు వెనక్కి వెళ్ళరు. మీరు ఎంత ప్రయత్నం చేసినా పరిస్థితులు మిమ్మల్ని ముందుకే నడిపిస్తాయి. ఇది మీ జీవితంలోని తప్పనిసరిగా జరిగే మార్పు. మీ ఆలోచనలు మారాయి, మీ ప్రాధాన్యతలు మారాయి. మీరు ఇప్పుడు చిన్న విషయాల కోసం బాధపడడం మానేస్తారు. మీకు ఏది అవసరం, ఏది అవసరం లేదో స్పష్టంగా తెలుసుకుంటారు. ఈ దశలో మీరు మీ గతాన్ని క్షమించుకుంటారు. మీరు చేసిన తప్పులను కాదు, మీరు చేసిన త్యాగాలను గౌరవిస్తారు. అదే మీకు శాంతినిస్తుంది. మీ జీవితం ఇకపై ఇతరులపై అభిప్రాయాల మీద ఆధారపడి ఉండదు. మీ అంతర్గత నమ్మకమే మీ మార్గదర్శకమవుతుంది. అది మీ నిజమైన స్వేచ్ఛ. ఈ రాశి వారికి ఇది ముగింపు కాదు, ఇది నిజమైన ప్రారంభం. మీరు ఇంతకాలం ఎదురుచూసిన జీవితం ఇప్పుడు క్రమంగా మీ ముందుకు వస్తుంది. ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా విన్నారు అంటే దానికి కారణం ఒకటే, మీ జీవితం ఇక పాత దారిలో వెళ్ళదు. మీరు ఇప్పటి వరకు అనుభవించిన బాధలు, నిశ్శబ్దంగా భరించిన అవమానాలు, ఎవరికి చెప్పుకోలేని కన్నీళ్ళు, ఇవన్నీ కూడా ఇక మీ జీవితాన్ని నియంత్రించవు. వెంకటేశ్వర స్వామి కృప ఇప్పుడు మీ జీవితంలో పనిచేస్తుంది. మీకు రావాల్సినది ఇక ఎవ్వరు కూడా ఆపలేరు.
ఈ వీడియోలో చెప్పిన విషయాలలో ఒక్కటి కూడా యాదృచ్ఛికం కాదు. ఇది 100% జ్యోతిష్య అంచనా. ఎంతోమంది నిపుణుల పరిశీలనతో మీకోసం సిద్ధం చేసిన సమాచారం. ఈ రోజు నుంచి మీ ఆలోచనలు మారుతాయి, మీ నిర్ణయాలు మారుతాయి, మీ జీవితం దిశ కూడా మారుతుంది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మనసులో కాస్తైనా ప్రశాంతత వచ్చిందంటే అది దైవ సంకేతమై ఉంటుంది. ఇది మీకు సమాచారం ఉపయోగపడిందని అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. ఇంకొక రాశి, ఈ రాశి వ్యక్తులకి ఈ వీడియో చేరేలాగా షేర్ చేయండి. ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక ఛానల్ కాదు, ఇది ఒక నమ్మకం, మీరు మార్గదర్శనం. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో మిస్ అవ్వవు. చివరిగా ఒక్క మాట, మీ జీవితాన్ని మార్చే శక్తి మీ లోపలే ఉంది. దైవం ఇప్పుడు ఆ శక్తిని మేలుకొలుపుతుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ మీద ఎప్పుడు ఉండాలి. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, అదృష్టం నిరంతరం కొనసాగాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.